jangareddigudemలో స్పోర్ట్స్ కరాటే అకాడమీ నందు India chief instructor coach Ibrahim ఆధ్వర్యంలో బెల్ట్ గ్రేడ్స్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షేక్ ముస్తఫా, పొదిలి ఫణిశర్మ, అడ్వకేట్ అచ్యుత శ్రీనివాసరావు, సూర్య డెంటల్ అధినేత శివరాం కుమార్లు హాజరయ్యారు. కరాటే క్రీడాకారులను అభినందించి సర్టిఫికెట్లు అందజేశారు. ఆత్మరక్షణకు, ఆరోగ్యానికి కరాటే చాలా అవసరమని ముస్తఫా పేర్కొన్నారు. ఈ రోజుల్లో సమాజంలో జరిగే దుశ్చర్యలను అరికట్టడానికి కరాటే చాలా ఉపయోగపడుతుందని అన్నారు. సూర్య డెంటల్ అధినేత శివరాం కుమార్ మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలను కరాటే, ఇతర క్రీడలు నేర్చుకోవడానికి ప్రోత్సహించడం చాలా అభినందనీయమని అన్నారు. టీడీపీ లీడర్ ఫణిశర్మ మాట్లాడుతూ కరాటే నేర్చుకోవడం వల్ల శారీరక, మానసిక సామర్థ్యం పెరుగుతుందని అన్నారు.
Udvi, go.
Good morning everybody. So మీకు కరాటే గురించి రెండు ముక్కలు చెప్తాను. కరాటే అనేది ఏంటంటే self defence. First self defence, ఆత్మరక్షణ. రెండోది ఆరోగ్యం, ఆరోగ్యం గురించి చేసేది కరాటే. మూడోది మానసిక వికాసం, మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉండడం. ఫస్ట్ ఈ సెల్ఫ్ డిఫెన్స్, ఈ మెడిటేషన్, ధ్యానం ఎవరైతే చేస్తారో వాళ్ళకి మంచి ఆత్మస్థైర్యం ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మంచిగా లైఫ్లో పైకి వస్తారు.
సభకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన స్పోర్ట్స్ కరాటే యూనిట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమానికి ఈ వేదిక మీద ఆసీనులైన ఫణీషా గారికి, శ్రీనివాస్ గారికి, డాక్టర్ శర్మ గారికి, మణి గారికి, అదేవిధంగా మాస్టర్కి, ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కి, స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ప్రస్తుతం సమాజంలో ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయి ఏంటి అని కూడా వక్తలు తెలియజేయడం జరిగింది. గతంలో అయితే స్కూల్స్లో డ్రిల్ పీరియడ్ అని చెప్పేసి ఉండేది ఒక అవరు. ఆ అవర్లో గ్రౌండ్లోకి వెళ్ళి ఆటలాడుకోవటం, చేయటం మానసిక వికాసానికి తోడ్పడేది.
వెనక్కి జరుగు.
ఇబ్రహీం బేగ్ గారికి, అలాగే అచ్యుత శ్రీనివాస్ గారికి, అలాగే మన డాక్టర్ గారు సూర్య డెంటల్ డాక్టర్ గారు అయినటువంటి శివకుమార్ గారికి, అలాగే లక్ష్మీనారాయణ గారికి, అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజు పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా కరాటే నేర్చుకోవడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఈ రోజుల్లో స్కూళ్ళల్లో, అన్ని స్కూళ్ళలోనూ కూడా ఉదయం 6 గంటలకే 7 గంటలకే క్లాసులు మొదలుపెట్టి రాత్రి 7:30 8 గంటల వరకు కూడా చదువు మీదే కాన్సన్ట్రేషన్ చేయిస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా తమ పిల్లలకి ఆరోగ్యం, అలాగే మానసిక వికాసం అన్నీ కూడా హెచ్చు స్థాయిలో ఉండాలని ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా కోరుకుంటూ విద్యార్థులకి ఈ విధమైన శిక్షణ ఇప్పించడం చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే ఇక్కడ ఈరోజు బెల్ట్ టెస్ట్లో ప్రమోట్ అయ్యి సక్సెస్ సాధించి నెక్స్ట్ అప్గ్రేడ్కి వెళ్ళినటువంటి విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మిత్రులు ముస్తఫా గారికి, మిత్రులు డాక్టర్ శివరాం గారికి, ఫణి గారికి, మరి గురువర్యులు ఇబ్రహీం బేగ్ గారికి, ఈరోజు ప్రోగ్రామ్ ఇన్స్ట్రక్ట్ అయినటువంటి మల్లీశ్వర్ గారికి, ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బెల్ట్స్ స్వీకరించినటువంటి చిట్టి చిన్నారులందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనటువంటి దేశం మన భారతదేశం. యోగా కానివ్వండి, అదేవిధంగా మనం ఈ రోజున మెడిటేషన్, ఇవన్నీ కూడా ఏంటంటే మన దేశంలో పుట్టి ఈ రోజున ప్రపంచవ్యాప్తం అవడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా కొన్ని దేశాల్లో పుట్టినటువంటి ఈ టైక్వాండో కానివ్వండి, కరాటే కానీ ఈ రోజున మన దేశంలో కూడా వాటిని మనం ఆదరించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున ఒక మంచి మార్గంలో మిమ్మల్ని తీసుకొచ్చి ఇటువంటి కోర్సులో జాయిన్ చేసినటువంటి తల్లిదండ్రుల ముందు అభినందించాలి.
Parents, especially parents. This is for parents. ఎందుకంటే పిల్లల్ని ఉదయం 6 గంటలకల్లా రెడీ చేసి పంపుతాను. ఉదయం 6 గంటలకల్లా నేను చూస్తున్నాను, పిల్లలందరూ వస్తున్నారు, ఎన్నింటికి వాళ్ళు వచ్చి మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. ఇది అబ్జర్వ్ చేస్తున్నాను పక్క నుండి. I appreciate all the parents for encouraging their children to learn karate. Thank you very much.